రోజు దేవుని మాట పరమగీతముల గ్రంథము ఐదవ అధ్యాయము మూడో వచనము. నేను వస్త్రము తీసివేసి తిని, నేను మరలా దాని ధరింపనేలా? నా పాదములు కడుక్కొంటిని, నేను మరలా వాటిని మురికి చేయనేలా? ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, ఈ యొక్క పరమగీతములు ఐదవ అధ్యాయం మూడవ వచనంలో నేను వస్త్రం తీసివేసి తిని. ఏ వస్త్రం అది? వస్త్రాలు తీసివేయడం ఏంటి? పాపపు వస్త్రము. అది కనబడుతుందా? మన కంటికి కనపడదు. ఎక్కడ ఉంటుంది? మన అంతరంగంలో ఉంటుంది. అంతరంగంలో ఉన్న దాని కారణం బట్టి మన యొక్క తలెంట్రుకల నుంచి అరికాల వరకు పాపం అనే వస్త్రం, మురిగ్గా ఉన్న వస్త్రం, చిరాకు పడే వస్త్రము. ఎవరు చూసినా చిరాకు పడతారు, అసహించుకుంటారు. ఏ విధమైన మంచితనం ఉండదు ఆ వస్త్రాలు ఉన్నప్పుడు. మనలో ఉండదు, చూసేవారికి కూడా ఏమాత్రం జాలి ఉండదు. అటువంటి భయంకరమైన వస్త్రాలు కలిగి ఉన్న మన కోసం దేవుడు ఈ లోకానికి వచ్చాడు. దేనికోసం? పాపపు వస్త్రాలను తీసివేసి రక్షణ అనే వస్త్రాలు ఇవ్వడానికి, నీతి అనే వస్త్రం ఇవ్వడానికి, ఆయన ప్రశస్తమైన వస్త్రాలను ధరింపజేయడానికి లోకానికి వచ్చి సిలువలో కాచిన రక్తధారల ద్వారా మనకు విడుదల కలుగు చేశాడు. మన పాపపు వస్త్రాన్ని తీసివేశాడు. నేను వస్త్రం తీసివేసి తిని, నేను మరలా దాన్ని ధరింపనేలా? ఎప్పుడైతే దేవుని కృపచేత వస్త్రం తీ తీసివేయబడిందో మరలా దాన్ని ధరింపనేలా? ధరింపనేలా? నా పాదములు కడుక్కొంటిని, నేను మరలా వాటిని మురికి చేయనేలా? పాదములు కడుక్కోవడం జరిగింది. పాదములు కడుక్కోవడం జరిగింది. ఎక్కడ పాదములు కడుక్కున్నావు? దేవుని యొక్క రక్తంలో. నీ పాదాలు అపరిశుభ్రంగా, మలినంతో, కాలుష్యం కలిగి, వాసన కలిగి, చెడుతో ఉన్న నీ పాదాలను ఎక్కడ కడుక్కున్నావు? దేవుని యొక్క ప్రశస్తమైన రక్తంలో కడుక్కోవడం జరిగింది. నా పాదములు కడుక్కొంటిని, నేను మరలా వాటిని మురికి చేయనేలా? వాటిని మనం మురికి చేయనేలా? మరి ఈ రోజు నుంచి మన యొక్క వస్త్రాలను, తీసేసిన వస్త్రాలను మరొకసారి ధరించుకోవడానికి ఇష్టపడవద్దు. అలాగే కడుక్కున్న పాదాలను అపరిశుభ్రంగా చేసుకోవడానికి ఇష్టపడవద్దు. మరి ఈ పాదాలు శుభ్రంగా ఉండాలి అంటే, అలాగే ఈ వస్త్రాలు శుభ్రంగా ఉండాలంటే, మనం వేసుకున్న వస్త్రాలు ఎప్పుడు ఒకలా ఉండాలంటే మనం ఎవరి వైపు చూడాలి? యేసయ్య వైపు చూడాలి. ఆయన యొక్క వెలుగులో ఉండాలి. ఆయన ఆజ్ఞలు అనుసరించుకుంటూ నడవాలి. ఈ లోకయాత్రలో ప్రతి సెకను ఎవరు ఆయన వైపే చూడాలి. మన ధ్యాస అంతా నువ్వు ఏ పని చేసినా ఎటువైపు ఉండాలి? నీ దృష్టి నీదంతా ఆయన వైపు ఉంటే తీసిన తీసివేసిన వస్త్రాలు మరలా ధరించుకోవడానికి ఇష్టపడము. ఏంటి అది అని మరొకసారి ఆలోచించుకుంటూ సతమతమవుతున్నారా నా ప్రియమైన సహోదరి సహోదరులారా?
పాపపు వస్త్రం అంటే ఏంటంటే మన యొక్క చేష్టలు, మన యొక్క క్రియలు, మన యొక్క ఆలోచనలు, మన నడవడిక ఒకప్పుడు పాపానికి సమీపంగా పరిగెత్తాయి. మన ఆలోచనలు, క్రియలు, మన యొక్క పాదాలు, అలాగే వస్త్రాలు. మనము ఎంతో పైన ఎంతో శుభ్రంగా చేసుకున్నాం, కానీ మన అంతరంగం ఎలాగుంది? మురిగ్గా ఉంది. మురికి వస్త్రం మురికితో నింపబడి ఉంది. అలాగే ఈ యొక్క పాదాలు కూడా ఎటువైపు పరిగెత్తాయి? పాపం వైపు. సిగరెట్ తాగాలనే ఆశ, డ్రింక్ చేయాలన్న కోరిక. ఏ డ్రింకు? డ్రింక్ అంటే ఈ ఇవి కాదు, లిమ్కాలు, ఇది స్ప్రైట్ ఇవి కాదు, ఆ త్రాగుడు, దానికి బానిస అయిపోయి, పాపానికి బానిస అయిపోయి మన పాదాలు అటువైపు పరిగెత్తాయి ఒకప్పుడు. ఎప్పుడైతే దేవుడు మనం చూసి కరుణించాడో మనకు నూతన వస్త్రాలు ఇచ్చాడు, నూతన స్వభావం, నూతన వస్త్రాలతో అలంకరింప చేశాడు. అలంకరించిన వస్త్రాల్ని మరలా మురికి చేయనేలా మనం మురికి చేసుకోవద్దు. మన చేతుల్లోనే ఉంది. మురికి చేసుకోవాలంటే దేవుడు ఏమంటాడు? చేసుకో అంటాడు. కానీ పాపం వలన వచ్చే జీతము భయంకరమైనది. అది దానికి మనం గురి అవ్వకూడదు. మన యొక్క ఆత్మీయ జీవితం రోజు రోజుకి వృద్ధి చెందుతూ దేవుని యొక్క అడుగుజాడల వైపు, దేవుని యొక్క అడుగుజాడల్లో నడుస్తూ ఆయన కృపను పొందిన వారమై మన జీవితంలో ఎన్నో కార్యాలు ఆయన చేసే దేవుడు ఉన్నాడు, చేస్తున్నాడు. ఆయన ఎంతో ప్రియమైన దేవుడు, ప్రేమించే దేవుడు. ఆయన దయ వాత్సల్యము. ఒక్క నిమిషమే కోప్పడ్డాను అని చెప్తున్నాడు దేవుడు. ఆయన నిత్యము నిత్యమైన కృపతో నింపుతానంటున్నాడు. కాబట్టి మనం ఆ దేవాది దేవుణ్ణి, ప్రేమించే దేవుణ్ణి వదులుకోకుండా ఆయన ప్రేమలో మనం ఉండాలి. మన పాదాలను ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. మన పాదాలు ఎటువైపు వెళ్ళాలి? ఇప్పుడు దేవుని సన్నిధిలోకి వెళ్ళాలి. మన పాదాలు వేరొక వైపు వేరొక వైపు వెళ్ళకూడదు. ఆ విశ్రాంతి దినమున మనం ఎటు రావాలి? దేవుని యొక్క పాద సన్నిధికి మన పాదాలు వచ్చేలాగున మనం నడిపించాలి. మన మనం నడవాలి అంటే నడుస్తాం, వద్దు అనుకుంటే ఉండిపోతాం. అలా కాదు, మన పాదాలు దేవుని సన్నిధిలో ఉండాలి. మన యొక్క వస్త్రాలు కూడా దేవుడిచ్చిన వస్త్రాలని మురికి చేసుకోకుండా జాగ్రత్తగా కాపాడుకోవాలి. దీనివల్ల మనకి ఏమవుద్ది? యుగయుగాలు దేవునితో అక్కడ పర పరలోకంలో యుగయుగాలు ఆయనతో జీవించే భాగ్యము దొరుకుతుంది. అంతకన్నా మనకి ఇంకేం కావాలి ఈ లోకంలో? ఈ లోకంలో ఉన్నప్పుడు ఈ రెండు విషయాలు మనం జాగ్రత్తగా ఉంచుకుంటే యుగయుగాలు దేవునితో సంతోషంగా ఉంటాము. దేవునికి వందనాలు. చిన్న ప్రార్థన చేస్తున్నాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకే వందనాలు, స్తోత్రాలయ్యా. అవును తండ్రి, నీ వస్త్రాలు మురికి చేసుకొని ఎలా అని అడుగుతున్నావు ప్రభా. తండ్రి నాయన, మేము మురికి చేసుకోకుండా ప్రభా నాయన, తీసేసిన వస్త్రాలను మరలా ధరించుకోకుండా ప్రభా నాయన నువ్వు ఇచ్చిన వస్త్రాలను కాపాడుకునే కృపను మాకు అనుగ్రహించండి. మా పాదాలు ప్రభా కడుక్కోవడం కడు కడిగేలాగా నువ్వు చేసావయ్యా తండ్రి నాయన, కృపచేత కడిగించావయ్యా తండ్రి. వాటిని మరలా మురికి చేసుకోకుండా ప్రభా నాయన నీ యొక్క అడుగుజాడలో నడిచే కృపను అనుగ్రహించండి. మా పాదాలు ఎప్పుడు నీ సన్నిధి వైపు, నీ సన్నిధిలో ఉండులాగిన సహాయం చేయండి ప్రభు. వాక్యం వింటున్న మా అందరికీ నీ కృపను అనుగ్రహించి నడిపించండి అయ్యా. కృపగల దేవానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా ప్రభుని ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.